ఏదో ప్రోటోకాల్ తప్ప. అట్లా ఉంటే వేస్ట్ కదా!
అంటే మీకు ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీకి ఉండే తేడా అది. అది జాతీయ పార్టీ కాబట్టి ఇవ్వాలి.
ఆ! హ్మ్. అవును. అదే. ఆ!
అయినా అక్కడ ఏం చేశారు తెలివిగా, హోంశాఖ ఏమైనా ఇచ్చారు బట్టికి?
హ్మ్. అదే. అవును. హ్మ్.
హోంశాఖ ఇస్తే అది డిప్యూటీ సీఎంకు ఉండేటువంటి స్ట్రేచర్.
హ్మ్. అంతే. అవును.
మిగతా ఏ మంత్రిత్వ శాఖ ఉన్నా ఇప్పుడు ఆయనకి హోంమంత్రి ఇచ్చాడు, ఆయన పేరేంటి చినరాజప్పకి.
హ్మ్. అవును. ఆగా లాస్ట్ టైమ్.
ఏం చేసేవాడు పాపం, హోంగార్డును కూడా ట్రాన్స్ఫర్ చేయలేకపోయాడు ఆయన.
అదే కదా!
ఇంకేం చేస్తాడు ఆయన?
హ్మ్.
అయ్యి కాకపోతే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాడు అనుకోండి, లాక్కుంటాడు, పవర్ని లాక్కుంటాడు.
హ్మ్. హ్మ్. నిన్న రెండున్నర గంట భే భేటీలో సీట్ల విషయం అయితే కొలుక్కొచ్చేసిందనుకోవచ్చా? వాళ్ళు బయటికి చెప్పకపోయినా ఒక పిక్చర్ చెప్పేసారనుకోవచ్చా?
నాకు తెలిసి వాళ్ళకి సీట్లకి ఎప్పుడుదో ఖరారైపోయింది.
అదేలెండి. హ్మ్.
ఓన్లీ పేర్ల దగ్గర అటు ఇటు కొన్ని నడుస్తున్నాయి.
ఆహా!
ఎందుకంటే కొన్ని వీ ఈయన చెప్పినటువంటి రూట్లో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళే కొంతమందిని పంపిస్తున్నారు ఈయన దగ్గరికి.
హ్మ్.
ఇప్పుడు మన దర్శి ఆయన టీడీపీ సింపతైజర్, అట్లాగే ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ వాళ్ళు కూడా తెలుగుదేశం సింపతైజర్ వాళ్ళే.
హ్మ్. ఆ! వాళ్ళ బ్రదరా? హ్మ్. హ్మ్.
ఒకప్పుడు సుందరపు విజయ్ కుమార్ కూడా టీడీపీ నుంచి వచ్చినోడే, వాళ్ళ బ్రదర్ టీడీపీ సింపతైజర్.
హ్మ్. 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 అవునవును.
ఇప్పుడు అట్లాగా తెలుగుదేశం సింపతైజర్ అంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళని చంద్రబాబు ఏదైతే చెప్పారో ఆ డబ్బున్న వాళ్ళని చంద్రబాబు పంపిస్తున్నాడు ఇప్పుడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఈ సంప్రదింపుల వెనకాల ఉన్న లాజిక్ ఏంటంటే, జనసేన వాళ్ళు మమ్మల్ని అందరిని వదిలేసాడు, చివరికి మళ్ళీ అందరు బయట వచ్చిన వాళ్ళని మేము మోసామనే ఫీలింగ్ రానియకుండా, చూడు చంద్రబాబే దారికి వచ్చాడు, కాళ్ళబేరానికి వచ్చాడు, మరి ఎంతకంటే మన పవన్ కళ్యాణ్కి వాల్యూ ఏంటి అని వాళ్ళల్లో ఒక ఫీలింగ్ క్రియేట్ చేయడం కోసం సైకలాజికల్ గేమ్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అయితే సీట్లు ఎప్పుడూ ఖరారైపోయినాయి, అయ్యే దానికి తగ్గట్టుగానే కొత్త వాళ్ళని చేర్చుకుంటున్నారు.
అదే. హ్మ్. అవును. రైట్.